నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల జరుగుతూ ఉన్న చిన్న చిన్న గొడవలు ప్రాణాలు తీసేంత వరకు వెళుతూ ఉన్నాయి. కువైట్లోని ఆల్ నయీం ప్రాంతంలోని స్క్రాప్ యార్డు వద్ద ఇద్దరు ప్రవాసుల మధ్య గొడవ జరిగింది. ముందు మాటలతో ప్రారంభమైన ఈ యొక్క వాగ్వాదం తర్వాత గొడవకు దారితీసి ఒకరిపైన ఒకరు దాడి చేసుకున్నారు. అలాగే అందులోని ఒక వ్యక్తి, గుర్తు తెలియని వ్యక్తి ఎవరైతే ఉన్నారో ప్రవాసుడిని పొడిచి అక్కడ నుంచి పారిపోయాడని చెప్పి పోలీసులు వెల్లడించారు. సమాచారం అందుకున్న అంబులెన్స్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని అతన్ని జహరా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆ యొక్క ప్రవాసుడు ఐసీయూలో చికిత్స పొందుతూ ఉన్నట్లు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే అతన్ని గుర్తు తెలియని వ్యక్తి కత్తితో పొడిచాడని చెప్పేసి ప్రస్తుతం ఆ యొక్క వ్యక్తిని పట్టుకునేందుకు పోలీసులు గాలిస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. గాయం యొక్క తీవ్రత కారణంగా అత్యవసర వైద్య సాంకేతిక నిపుణులు బాధితుడిని అత్యవసర చికిత్స కోసం ఆసుపత్రికి తరలించి ప్రస్తుతం ఐసీయూలో చికిత్స అయితే అందిస్తూ ఉన్నారు. అలాగే యొక్క ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి పోలీసులు వెల్లడించలేదు. కాబట్టి ఆ యొక్క ప్రవాసుడు ఆరోగ్యంగా తిరిగి ప్రాణాలతో రావాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దామన్నా. గుర్తు తెలియని వ్యక్తితో జరిగిన గొడవలో అతనైతే కత్తిపోట్లకు గురవడం జరిగింది. గుర్తు తెలియని వ్యక్తి అంటే ఎవరైనా సరే అతని పైన దాడి చేసి అతని దగ్గర ఉన్న విలువైన వస్తువులు కానీ పర్సులను దోచుకునేందుకు ప్రయత్నం చేసి ఉంటారు. అలాగే ఈ యొక్క ప్రవాసులు ప్రతిఘటించినప్పుడు వాళ్ళైతే కత్తి తీసి పొడిచి ఉంటారని చెప్పేసి ప్రాథమికంగా అయితే పోలీసులు అంచనా వేస్తూ ఉన్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా సరే ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.